నమస్తే, నేను రఫీ. త్వరలో ఏపీలో వికలాంగుల పెన్షన్స్ కట్ చేయబోతున్నారు. వికలాంగుల పెన్షన్స్ ఎందుకు కట్ చేయబోతున్నారు? ప్రభుత్వం ఏమన్నా బడ్జెట్ని తగ్గించుకునే దాంట్లో భాగంగా వికలాంగులకు సంబంధించి కట్ చేయబోతుందా, లేక ఇంకేదైనా కారణం ఉందా? ఇలాంటి రకరకాల డౌట్స్ వస్తూ ఉన్నాయి. దాని గురించి నేను క్లారిఫికేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ముందుగా దీని గురించి లోతుగా విశ్లేషణ చేస్తాను, దాని తర్వాత మీకు క్లారిఫికేషన్ ఇస్తాను. Right, coming to the point. వికలాంగుల పెన్షన్, అసలు వికలాంగుల పెన్షన్ ఎందుకు ఇస్తారు అంటే నలభై పర్సెంట్ దాటి హ్యాండిక్యాప్డ్ అయితే వాళ్ళకి ప్రభుత్వం ఒక కమిటీని వేస్తుంది, డాక్టర్స్ కమిటీ. ఆ కమిటీలో కొంతమంది డాక్టర్స్ ఉంటారు. ఆ కమిటీలోని డాక్టర్స్ కనుక ఆ నియోజకవర్గంలో ఉన్న డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి వాళ్ళకున్న ఏదైతే వికలాంగత్వం ఉందో అది చూపించుకుంటే వాళ్ళు నిర్ధారిస్తారు. వాళ్ళు నిర్ధారించి ఒక సదరం అనే ఒక సర్టిఫికేట్ ఇస్తారు. ఆ సదరం సర్టిఫికేట్తో వికలాంగులకి నలభై శాతం కనుక దాటితే ప్రభుత్వం పింఛన్ ఇస్తుందన్నమాట. సో ఆ పింఛన్ ఎంత ఇస్తున్నారు? గతంలో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు మూడు వేలు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు దాన్ని ఆరు వేలు చేసిన పరిస్థితి కూటమి ప్రభుత్వం. గతంలో వృద్ధాప్య పెన్షన్స్ కూడా వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు విడతల వారీగా చేసుకుంటూ మూడు వేలు దాకా ఇచ్చింది. వెయ్యి రూపాయల నుంచి మూడు వేల దాకా తీసుకెళ్లారు. అంటే ఎండింగ్లో వైసీపీ ప్రభుత్వం దిగిపోయేటప్పుడు. ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో వృద్ధాప్యానికి సంబంధించిన పెన్షన్స్ వచ్చేసి ఒక్కొక్కళ్ళకి నాలుగు వేల రూపాయలు వస్తూ ఉంది. సరే, అసలు ఈ పెన్షన్స్ వికలాంగులకి సంబంధించి ఎందుకు ప్రభుత్వం కట్ చేయాలనుకుంది, దాని వెనక కారణాలేంటి అనేది ముందు మనం దీని గురించి డీటెయిల్గా డిస్కస్ చేసుకుందాం. ఎందుకు అంటే దాని వెనకాల బోగస్ సర్టిఫికేట్స్, నకిలీ సర్టిఫికేట్స్ అవి పెట్టి చాలామంది వికలాంగుల పెన్షన్స్ తీసుకుంటున్నారు అనేది ప్రభుత్వం గుర్తించింది. అయితే ప్రభుత్వం గుర్తించిన దాంట్లో విస్తుపోయే నిజాలు తెలిసాయి. చాలామంది గత ప్రభుత్వం అంటే వైసీపీ ప్రభుత్వ హయాంలో వాళ్ళ అనుచరులకి ఈ హ్యాండిక్యాప్డ్ పెన్షన్స్ని ఇప్పించారు అనేది ఒక వాదన ఉంది. వాళ్ళు హ్యాండిక్యాప్డ్ కాకపోయినా, అంటే ప్రభుత్వం నిర్దేశించిన అర్హతలు వాళ్ళకి లేకపోయినా వాళ్ళకి ప్రభుత్వం పెన్షన్ ఇస్తుంది అనేది ప్రభుత్వం, ప్రస్తుత ప్రభుత్వం తేల్చింది. సో దాంట్లో భాగంగా చాలామందికి వికలాంగులకి పెన్షన్స్ కట్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. అసలు మనం లెక్కలు చూద్దాం ఒకసారి. అంటే గత ప్రభుత్వంలో చూసుకుంటే త్రీ థౌజండ్ ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు అది సిక్స్ థౌజండ్ ఇస్తున్నారు. ఇక ఏపీ వ్యాప్తంగా చూసుకుంటే మొత్తం ఏడు లక్షల మంది హ్యాండిక్యాప్డ్ పెన్షన్స్ తీసుకుంటున్నారు, మొత్తం ఏడు లక్షల మంది. అయితే ప్రభుత్వానికి ఒక అనుమానం వచ్చింది, అసలు ఈ నకిలీ సర్టిఫికేట్స్, బోగస్ సర్టిఫికేట్స్ పెట్టి ఎవరెవరు తీసుకుంటున్నారా, వాళ్ళని ఎలా అసలు నిర్ధారించాలా అనే ఒక ఉద్దేశంతో బాగున్నోళ్ళని పక్కన పెట్టి ఇక్కడ ఐదు లక్షల పదివేల మందికి మీ మీద మాకు డౌట్స్ ఉన్నాయి, రీవెరిఫై చేసుకోండి, అని చెప్పి చెప్పడం జరిగింది ప్రభుత్వం. ఐదు లక్షల పదివేల మందికి చెప్పింది, మీరు రీవెరిఫై చేసుకోండి, మీ వికలాంగ్ అంటే మీ హ్యాండిక్యాప్డ్కి సంబంధించి మాకు కొన్ని డౌట్స్ ఉన్నాయి, మీ సర్టిఫికేట్స్ తీసుకొచ్చి మేము సంబంధిత అధికారుల దగ్గరికి వెళ్ళి మీరు దాన్ని రీవెరిఫై చేసుకోండి, అప్పుడే మేము పెన్షన్ వేస్తాం అని చెప్పి ప్రభుత్వం చెప్పడం జరిగింది. అందులో నాలుగు లక్షల యాభై వేల మంది రీవెరిఫై చేసుకున్నారు. దాంట్లో ఏది ఐదు లక్షల పదివేల మందిలో నాలుగు లక్షల యాభై వేల మంది రీవెరిఫై చేసుకున్నారు. ఈ నాలుగు లక్షల యాభై వేల మందిలో లక్ష మంది ఓవరాల్గా మనం చూస్తే లక్ష మంది బోగస్ నకిలీ సర్టిఫికేట్స్ సమర్పించి వాళ్ళు పెన్షన్ తీసుకుంటున్నారు. ప్రభుత్వ నియమ నిబంధనలు అర్హతలకు లోబడి వాళ్ళు పెన్షన్ తీసుకోవట్లేదు అనేది ప్రధానంగా తేటతెల్లం చేశారు. అంటే ఈ లక్ష మంది. ఇక నాలుగు లక్షల్లో మొత్తం ఇంక మూడు లక్షలు మిగిలినాయి. ఆ మూడు లక్షల్లో ఆ మూడు లక్షల్లో అరవై వేల మంది మనం చూసుకుంటే అరవై వేల మంది అసలు రీవెరిఫై చేసుకోవడానికి రాలా. వాళ్ళు రీవెరిఫికేషన్ కోసం వచ్చి మేము రీవెరిఫై చేసుకొని మేము పెన్షన్స్కి తీసుకోవడానికి రెడీగా ఉన్నాం, మాది ఎలిజిబుల్ క్యాండిడేట్స్ మేము అని చెప్పి చూసుకో చూపించుకోవడం అనేది లేదు. సో దాన్ని బట్టి ఏమైంది ఇక్కడ టూ ల్యాక్స్ ఫార్టీ థౌజండ్ ఓవరాల్గా మనం చూడొచ్చు. సో మిగిలింది అంటే నాలుగు లక్షల యాభై వేల్లో లక్ష మంది వీళ్ళని తేల్చారు, అరవై వేల మంది వీళ్ళని తేల్చారు, మొత్తం పోతే రెండు లక్షల నలభై వేల మంది తేలిన వ్యవహారం ఉన్న, అంటే పెన్షనర్స్ రియల్గా తీసుకుంటున్న వాళ్ళ సంఖ్య. అంటే ఇక్కడ ఓవరాల్గా ఏడు లక్షల్లో మనం చూసుకుంటే ఈ లెక్క ప్రకారం ఏడు లక్షల్లో లక్ష అరవై వేల మంది లక్ష అరవై వేల మంది బోగాస్. ఈ లక్ష అరవై వేల మందికి నెక్స్ట్ సెప్టెంబర్లో పెన్షన్స్ రావు, వికలాంగుల పెన్షన్ వీళ్ళు అర్హత లేదు కాబట్టి వీళ్ళకి పెన్షన్స్ రావు అనేది క్లియర్ కట్గా మనకి అర్థమవుతుంది. సో మిగిలిన వాళ్ళు ఎంతమంది, ప్రభుత్వం మిగిలిన వాళ్ళు ఓవరాల్గా మనం చూసుకుంటే వీళ్ళకి ఐదు లక్షల నలభై వేల మందికి నెక్స్ట్ సెప్టెంబర్లో పెన్షన్ ఇవ్వబోతుంది. అంటే ఈ లక్ష అరవై వేల మందికి లేదు. కాకపోతే ఒక అరవై వేల మంది ఉన్నారు కదా, ఈ అరవై వేల మందికి ఒక ఛాన్స్ ఉంది. ఏంటా ఛాన్సు? వాళ్ళు రీవెరిఫై చేసుకొని మళ్ళీ నోటీసులు ఇస్తారు. వాళ్ళు వచ్చి రీవెరిఫై చేసుకొని మేము కరెక్టే, మా మా సర్టిఫికేట్స్ కరెక్టే అనేది కనుక వాళ్ళు చూపించుకుంటే కనుక ఆ అరవై వేల మందిలో కొంతమందిని ఎక్స్క్యూజ్ చేసే అవకాశం ఉంది. సో వాళ్ళు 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 రీవెరిఫై చేసుకునేదాకా వాళ్ళకి పెన్షన్స్ అనేవి పడవు. ఇది మ్యాటర్. సో ఫార్టీ పర్సెంట్ వాళ్ళు ఏంటంటే హ్యాండిక్యాప్డ్ అయి ఉండాలి ఒకటి. అలాగే వీళ్ళకి ఎంత వస్తాయి, సిక్స్ థౌజండ్ వస్తాయి ఫార్టీ పర్సెంట్ హ్యాండిక్యాప్డ్ అయి ఉంటే ప్రభుత్వం చెప్తుంది దాని ప్రకారం. అలాగే ఫార్టీ పర్సెంట్ కాకుండా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ పైన ఉంటే కనుక, ఎయిటీ ఫైవ్ పర్సెంట్ కంటే కూడా పైన ఉంటే వాళ్ళకి పదిహేను వేల రూపాయలు ఇస్తూ ఉంది ప్రభుత్వం. ఎందుకు ఇస్తుంది ప్రభుత్వం వీళ్ళకి? అసలు అవసరం ఏంది ప్రభుత్వం వీళ్ళకి పెన్షన్ ఇచ్చే అవసరం అంటే, వాళ్ళు హ్యాండిక్యాప్డ్ కాబట్టి వాళ్ళు ఏ పనులు చేసుకోలేరు. చాలామంది నడవలేరు, చేతులు సరిగ్గా ఉండవు, వాళ్ళు ఏంటంటే నార్మల్ పర్సన్స్ లాగా లైఫ్ని లీడ్ చేయలేరు. అటువంటి వాళ్ళకి ఏంటంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఏమన్నా రోజువారీ కూలీకి వెళ్ళాలన్నా లేదన్నా పని చేసుకొని బతకాలన్నా చాలా ఇబ్బంది అయింది. కొంతమంది అయితే కూర్చోలేరు హ్యాండిక్యాప్డ్ వల్ల. అటువంటి వాళ్ళ కోసం ఏంటంటే చేయూత ఇద్దామనే ఒక దాంట్లో భాగంగా వీళ్ళకి ఏంటంటే ప్రభుత్వం ప్రతి నెల కూడా ఆరు వేలు ఇస్తుంది అనమాట. సో ఇది ప్రాసెస్ ఓవరాల్గా ప్రభుత్వం ఎందుకు ఆరు వేలు ఇస్తుంది అనేది. కాకపోతే ఇప్పుడు నేను చెప్పేది మెయిన్ పాయింట్, అన్ని నియోజకవర్గాల కంటే కూడా ఎక్కువగా బోగస్ సర్టిఫికేట్స్, నకిలీ సర్టిఫికేట్స్ పెట్టి పెన్షన్స్ తీసుకున్న, వికలాంగుల పెన్షన్స్ తీసుకున్న నియోజకవర్గం ఏదైనా ఉందా అంటే అది పులివెందుల అని చెప్పి ప్రభుత్వం నిర్ధారించింది. పులివెందుల అని. ఎంతమంది ఉన్నారు ఈ పులివెందుల్లో అంటే ఒక వెయ్యి ఏడు వందల ఎనిమిది మంది టోటల్గా నకిలీ సర్టిఫికేట్స్, బోగస్ సర్టిఫికేట్స్తో పొలిటికల్ లీడర్స్ అనుచరులు చాలామంది గత ప్రభుత్వంలో ఈ పెన్షన్స్ తీసుకుంటున్న పరిస్థితి. సో వాళ్ళందరినీ కూడా ప్రభుత్వం బయటకు తీసే ప్రయత్నం చేస్తూ ఉంది. వాళ్ళందరినీ గుర్తించి అసలు ఏ అధికారులు వీళ్ళకి ఆమోదం ఆమోదం తెలిపారు, ఏ ప్రాతిపదికన ఆ అధికారులు వీళ్ళని యాక్సెప్ట్ చేసి సర్టిఫికేట్ ఇచ్చారు, వీళ్ళ వెనకాల ఎవరున్నారు ఏంటి, ఇవన్నీ కూడా ప్రభుత్వం ఎంక్వైరీ చేసి వాళ్ళ మీద కేసు నమోదు చేసే అవకాశం ఉంది. కేసు నమోదు చేసి ఎటువంటి శిక్ష చేసే అవకాశం ఉంది ఏంటి అనేది కూడా తెలియాల్సి ఉంది. మొత్తానికైతే ప్రస్తుతం దీనికి సంబంధించిన ఎంక్వైరీ అయితే సాగుతూ ఉంది. ఏడు లక్షల మందిలో ఒక లక్ష అరవై వేల మంది బోగస్ అలాగే నకిలీ సర్టిఫికేట్స్తో వికలాంగుల పెన్షన్స్ తీసుకుంటున్నారు అనేది అయితే క్లియర్గా మనకి ఇక్కడ కనపడుతున్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. సో అరవై వేల మంది మిగతా దాంట్లో లక్ష అరవై వేల మందిలో అరవై వేల మందికి ఛాన్స్ ఉంది రీవెరిఫై చేసుకొని వాళ్ళు పెన్షన్ తీసుకునే అవకాశం కూడా ఉంది. కానీ వాళ్ళేమో ఒకటికి రెండు సార్లు నోటీసులు ఇచ్చినా ముందుకొచ్చి పెన్షన్స్ పెన్షన్స్ తీసుకోవడానికి రీవెరిఫై చేసుకునే పరిస్థితి డాక్యుమెంట్స్. సో వాళ్ళకేంటంటే ప్రభుత్వం సెప్టెంబర్ నెలలో పెన్షన్స్ని ఆపేస్తూ ఉంది. సో దాంట్లో భాగంగా వాళ్ళు ఇప్పటికైనా అలర్ట్ అయ్యి ఎలాగో సెకండ్ టైం కూడా నోటీసులు పంపించింది కాబట్టి వెళ్ళి రీవెరిఫై చేసుకుంటే బెటర్. సో ప్రస్తుతం పులివెందులకు సంబంధించి దృష్టి పెట్టారు. ఉన్న నాయకులు ఎవరు ఏంటి, అలాగే ఆ నాయకులు ఆ ఎవరికి సంబంధించి ఆ ప్రలోభ పెట్టారు, ఏ ఆఫీసర్స్ని, ఆఫీసర్స్ ఎందుకు సైన్ చేశారు, ఇవన్నీ కూడా మొత్తం బయటకు వస్తే చాలామంది కూడా దీంట్లో కూడా జైలుకి వెళ్ళే అవకాశం అయితే ఉంది. అలాగే నకిలీ సర్టిఫికేట్స్లో వికలాంగుల పెన్షన్స్ తీసుకున్న వాళ్ళు కూడా వదలరు, ప్రభుత్వం వదలదు, వాళ్ళని కూడా వాళ్ళని కూడా లోపల పెట్టే అవకాశం అయితే క్లియర్గా కనిపిస్తూ ఉంది.